పిల్లలుగా తన కుమార్తెలుగా చేసుకున్న దేవుడు కూడా మనమందరం కూడా సంతోషంగా సమాధానంగా ఆయనతో పాటు యుగయుగాలు ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. అందుకనే ఈ లోకంలోకి యేసు ప్రభువారు కన్య మరియ గర్భం ద్వారా ఈ లోకానికి వచ్చి ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ లోకంలో జీవించి మరి ఆయన పుట్టుకలో పాపం లేకుండా పుట్టాడు, పాపం లేకుండా పెరిగాడు కనుక ఆయన పరిశుద్ధుడు. ఆయన రక్తము కూడా పరిశుద్ధమైంది. ఆ పరిశుద్ధమైన రక్తము మరి సిలువలో సర్వ సర్వమానవ సర్వ మానవాళి పాప విమోచన కొరకు ఆయన సిందించాడు. ఆయన మరణించి సమాధి చేయబడి మూడో రోజున మరణాలు లేచి మరణాన్ని జయించి లేచాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న స్నేహితులారా, సహోదరి సహోదరులారా, మనిషి పాపం పోవాలంటే యేసు రక్తమే మరి మనిషి పాపాన్ని పోగొడుతుందని, యేసు రక్తము ప్రతి ఒక్క వ్యక్తిని నీతిమంతులుగా మారుస్తుందని, పరిశుద్ధులుగా మారుస్తుందని, పాపం నుంచి తప్పిస్తుందని బైబిల్లో వ్రాయబడి ఉంది. అది మేము నమ్మాము. యేసు ప్రభుని మా దేవుడిగా, మా రక్షకుడిగా అంగీకరించాము. మా పాపం పోయిన రుజువు మాకు దొరికింది. అలాగే ఈరోజు ఈ మాటలు వింటున్న మీరు కూడా యేసు ప్రభుని మీ దేవుడిగా, మీ రక్షకుడిగా మీరు అంగీకరిస్తే పాపం నుంచి తప్పించబడతారు. మనశ్శాంతితో, నెమ్మదితో, సంతోషంగా జీవిస్తారు, సమాధానంగా జీవిస్తారు. ఈ లోకంలో జీవించిన రోజులు కూడా సంతోషంగా జీవిస్తాము, సమాధానంతో జీవిస్తాము. ఎప్పుడంటే మనలో పాపం పోయినప్పుడు. ఆ పాపం యేసు రక్తం ద్వారా మాత్రమే పోతుంది. అలాగే ఎప్పుడైతే ఈ లోకాన్ని విడిచిపెడతామో మన పాపం పోయింది కనుక యేసు రక్తం ద్వారా పరలోకం చేరతాము, యుగయుగాలు సంతోషంగా జీవిస్తాము. అందుకని సువార్త చెప్తున్నామండి. స్నేహితులారా, యేసు ప్రభుని మీ దేవుడిగా, మీ రక్షకుడిగా మీరు అంగీకరించండి. పాపం నుంచి విడుదల పొందండి, సంతోషంగా సమాధానంగా జీవించండి. ఈ లోక యాత్ర ముగించిన తర్వాత ఉన్నతమైన పరలోక రాజ్యం పొందుకోవాలని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ మిమ్మల్ని దీవిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాము. దేవుడు మీ అందరినీ కూడా దీవించును గాక. చిన్న ప్రార్థన.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగచేతునని ప్రభువైన యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నారు. ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని వాక్యం ఈ విధంగా పరిశుద్ధ గ్రంథం బైబిల్ చెప్తుంది. కనుక మనమందరం మానవులమైన మనమందరము పాపము చేసి దేవునికి దూరమైపోతున్నాం. అయితే దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు కాబట్టి తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారిని లోకానికి పంపి మన పాపముల నిమిత్తము ప్రాయశ్చిత్తము జరిగించాడు. మనము ఇంకనూ పాపమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయినని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో రాయబడింది. ఏ భేదము లేదు, అందరూ పాపం చేశారని. కనుక పాపులమైనటువంటి మనము చనిపోతే నరకానికి వెళ్తాం. నరకం అంటే అరణి అగ్నిగుండం. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. పరలోకంలో నిత్యము ఆనందము సంతోషం ఉంటుంది. అలాంటి పరలోకం చేరడానికి, నరకాన్ని తప్పించుకోవడానికి ప్రభుయేసుక్రీస్తు వారు ఈ విధంగా చెప్పారు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారానే మీరు తండ్రి వద్దకు పరలోకానికి రావాలని చెప్పారు. కనుక నమ్మండి ప్రియులారే, మాటలు అంగీకరించండి, రక్షణ పొందుకోండి, పరలోకానికి వారసులు కమ్మని యేసుక్రీస్తు నామములో ప్రకటిస్తున్నాము. ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారి కృప మీకు తోడేయండి గాక. ఆమేన్. దయగల తండ్రి, మహోన్నతుల స్తోత్రాలు. ఈ సాయంత్రం వేళ ప్రకటించిన సువార్త ఫలింపచేయండి. నీ బిడ్డల వారందరిని ఆకర్షించండి, రక్షించండి నాయన. అందరి కొరకు మీరు చనిపోయారు, అందరినీ ప్రభు మీరు పిలుస్తున్నారు, అందరినీ ఆకర్షించండి ప్రభు, రక్షణలో నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. God bless you.